Hi, hello, welcome to digi loans. ఇవాళ మనము డిగి లోన్స్లో కస్టమర్కి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, digi loans వల్ల కస్టమర్ ఎటువంటి బెనిఫిట్స్ పొందుతాడు, అసలు digi loans ఎటువంటి loans చేస్తాయి, digi లోన్స్లో కస్టమర్ ఒకవేళ ఫ్రాడ్ నుంచి బయటపడాలంటే వాళ్ళు ఎలా చెక్ చేస్తారు అనేది మనము ఇవాళ చంటి గారితో తెలుసుకుందాము. హాయ్ చంటి గారు.
హాయ్ సందీప్.
సో మేజర్గా ఇప్పుడు కస్టమరు ఎటువంటి ఫ్రాడ్స్ నుంచి బయటపడాలి, సో ఇందులో కస్టమర్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివి?
ఓకే. ఇప్పుడు కస్టమర్ అంటే ఇప్పుడు ఒక కస్టమర్ ఉన్నారు. స ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, ఇప్పుడు కుమార్ అనే కస్టమర్ ఉన్నాడు.
హ్మ్.
మన దగ్గరికి లోన్‌కొచ్చారు.
అవును.
అతను కస్టమర్ జెన్యూనా కాదా అని చెక్ చేసుకోవాల్సింది ఏందంటే కంపెనీ ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు.
ఓకే. ఓకే.
మనకు ఎంఎన్‌సి కంపెనీస్ ఉంటాయి. Government, private limited, public limited companies, major of companies ఉంటాయి. కస్టమర్ వర్కింగ్ ఎక్కడ చేస్తుండు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలిసిపోతది.
ఓకే.
వర్కింగ్ ఎక్కడ చేస్తుండు.
హ్మ్.
అక్కడ I D card.
Okay.
Customer must I D card ఉన్నది కస్టమర్.
హ్మ్.
ఒక ఐడీ కార్డ్ గిట్లా జనరల్‌గా ఫ్రాడ్‌లు తయారు ఇట్లా ఉంటదనుకో.
ఓకే.
అఫీషియల్ మెయిల్ ఐడీ ఉందా కస్టమర్‌కి?
ఓకే.
Form sixteen salary above fifty thousand అయితే ఫార్మ్ సిక్స్టీన్స్ వచ్చేస్తుంటాయి.
ఓకే.
దాంతో పాటు సాలరీ స్లిప్స్, బ్యాంక్ స్టేట్మెంట్‌లో క్రెడిట్ అవుతుందా లేదా?
ఓకే.
సాలరీ బ్యాంక్ స్టేట్మెంట్‌లో క్రెడిట్ అవుతుందా లేదా?
హ్మ్.
అనే ఇవి ఒక ఉన్నాయా? ఇవైతే ఏవైతే ఉన్నాయో కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము చెక్ చేస్తాం.
ఓకే.
కస్టమర్ జెన్యూన్ ఉన్నాడా లేడా అని చెప్పేసి.
ఓకే.
అది తె దాంట్లో తెలిసిపోతది మనకి. ఇంకొకటి ఏందంటే స కస్టమర్ ఏదైనా బ్యాంకింగ్ సమ్ ఆహ్, ఏమంటారంటే ఎడిట్ చేసి ఇవ్వడం ఎట్లా అనుకో, మనకేందంటే అకౌంట్ అగ్రిగేటర్ చేసినప్పుడు మాకు కొన్ని స్పెషల్‌గా యాప్స్ సంబంధించినవి ఉంటాయి.
హుహుహు. Okay. ఓకే.
ఇప్పుడు digi loans అనేది మేము మొత్తం ఓవరాల్‌గా యాప్‌తో చేస్తున్నాము. Next Process అదే అవుతది.
Okay. ఓకే.
ఇప్పుడు అలానే ఏందంటే అకౌంట్ అగ్రిగేటర్ అని ఉంటది మనకు.
Okay.
ఒకసారి బ్యాంకింగ్ మనం చెక్ చేసుకుంటే కస్టమర్‌కి లింక్ ఎళ్తది.
Okay.
Link through check చేస్తే కస్టమర్ దగ్గర ఎడిట్ చేసిండా? లేకుంటే జెన్యూన్ ఉన్నాయా? ఫ్రాడ్ ఫ్రాడ్ చేసిండా? లేకుంటే జెన్యూన్ కస్టమర్ అనేది గిట్లా మనకు తెలిసిపోతది.
ఓకే.
ఇట్లా మనం ఏందంటే కస్టమర్ ఫ్రాడ్ ఎలా ఉంటది ఏందనేది అనేది తెలుసుకోవచ్చు మనం.
ఓకే.
ఆ!
ఇక్కడ మేజర్‌గా మీరు ఏదైతే ఫార్మ్ సిక్స్టీన్ ఇవి మాట్లాడారో, కొంతమంది కస్టమర్స్‌కి పీఎఫ్, పీటీ కూడా కట్ కాకుండా ఉంటాయి.
హ్మ్.
కొంతమంది కస్టమర్స్‌కి పీఎఫ్ కట్ ఉంటది.
ఓకే.
ఇది ఇది ఎలా బేస్ చేసుకొని చెక్ చేసుకొని చేస్తారా? అసలు పీటీ, పీఎఫ్ లేకపోయినా చేస్తారా? లేకపోతే ఆహ్, పీఎఫ్ ఉంటేనే చేస్తారా? అనేది ఒక పెద్ద క్వెషన్ మార్క్ ఉంటుంది బయట కస్టమర్‌లకి.
ఓకే. ఇప్పుడేందంటే పీఎఫ్.
హ్మ్.
పీఎఫ్ అనేది పీఎఫ్ మనం ఏదంటే ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. పీటీ, పీఎఫ్ అని ఉంటది. ప్రొఫెషనల్ టాక్స్, పీఎఫ్.
అవును. అవును.
ఆహ్, ఇప్పుడు ఏంటంటే పీఎఫ్ తీసుకుంటారు కస్టమర్.
అవును.
పీఎఫ్ లేదంటున్నారు.
అవును.
పీఎఫ్ లేకున్నా కొన్ని ఎన్‌బీఎఫ్‌సీస్ బ్యాంక్స్ చేస్తాయి.
ఓకే.
దాంతో పాటు పీటీ లేకుండా చేస్తాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నా. కొన్ని ఎన్‌బీఎఫ్‌సీస్ చేస్తాయి.
ఓకే.
ఆ! అంతేగాని చేయకుండా అయితే ఆపేదేం లేదు. మన digi loans తరపున మనకు number of N B F Cs, banks tie up అయి ఉన్నాయి.
ఓకే.
మనం కస్టమర్ బేస్డ్ ఆన్ ప్రొఫైల్ బట్టి.
ఓకే.
ఇప్పుడు లిస్టెడే ఉండాలా అనేది లేదు. అన్‌లిస్టెడ్ కంపెనీస్ ఇట్లా మనం చేస్తాం.
ఓకే.
ఏందంటే దాని కంపెనీ వింటేజ్ చూస్తాం.
ఆహా!
కంపెనీ వింటేజ్ ఎన్ని ఇయర్స్ ఉంది? త్రీ ఇయర్స్ ఉందా? ఫోర్ ఇయర్స్ ఉందా? పెయిడ్ ఆఫ్ క్యాపిటల్ ఎట్లా ఉంది కంపెనీ?
ఓకే.
అథరైజ్డ్ క్యాపిటల్ ఎప్పుడు? దాన్ని ఎప్పుడు స్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఓకే.
ఆ తర్వాత వచ్చేసి ఆహ్, దాంట్లో ఏందంటే ఆహ్, ఇయర్ అనేది సమ్ ఏంటంటే ఆహ్, ఒకటుంటది. ఆ!
Annual meeting and రైట్.
annual ఆహ్, ఆ! రైట్. అది ఎప్పుడు జ ఎప్పుడు చేశారు పేమెంట్ మోడ్.
ఓకే.
ఇప్పుడు ఎవ్రీ ఫైనాన్షియల్ ఇయర్‌కి ఒకసారి మనం చేస్తుంటే ఆ!
యాన్యువల్ మీట్ పెట్టుకుంటారు.
యాన్యువల్ మీట్ పెట్టుకొని ఎవ్రీ ఫైనాన్షియల్‌కి ఒకసారి మనం two thousand twenty three March తర్వాత, two thousand twenty four March తర్వాత అప్‌డేట్ అవుతుంటది కంపెనీ.
అవును. ఓకే. ఓకే.
అవి అలా చేస్తారా లేదా? ఆ!
ఆహ్, paid of capital ఏదైతే ఉంటదో దాన్ని బట్టి కంపెనీ కేటగరైజేషన్ పెరుగుతూ ఉంటది.
Paid of capitals. ఆ! దాన్ని బట్టి ఆ! కేటగరైజేషన్స్ బట్టి హ్మ్. కంపెనీ కేటగరైజేషన్ పెరుగుతుంటది.
ఓకే.
ఇప్పుడు పీఎఫ్ అనుకో ఫార్టీ మెంబర్స్ బిలో ఉన్న కంపెనీస్‌కి పీఎఫ్ అనేది డోయబుల్‌గా చ ఇవ్వరు.
ఉండదు.
వాళ్ళు ఇవ్వరు.
ఉండదు. ఉండదు.
అలాంటి దానికి ఏందంటే పీటీ ఒకటే ప్రొఫెషనల్ టాక్స్ ఒకటే కట్ అవుతుంటది.
అవును. టూ హండ్రెడ్ rupees some ఏదో కట్ అవుతది.
ఆ! two హండ్రెడ్ ఆ! టూ హండ్రెడ్ రూపీస్ కట్ అవుతది.
ఆ!
ఆహ్, పీటీ అంటాం.
అవును.
పీటీ అంటే ప్రొఫెషనల్ టాక్స్ అది మీకు తెలిసే ఉంటది.
అవును. హ్మ్.
అదనేది ఏందంటే దాని ప్రకారం ఏందంటే మనం ఆ కంపెనీ వింటేజ్‌ని చూసుకుంటాం. పెయిడ్ ఆఫ్ క్యాపిటల్ చూసుకుంటాం. అథరైజ్డ్ క్యాపిటల్ ఎన్ని ఇయర్స్ నుంచి మా ఎంసీ మనకు ఎంసీఏ అని ఉంటది.
ఓకే. ఓకే.
ఎంసీఏలో ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటుంది అని చెప్పేసి మనం కాలిక్యులేట్ చేసుకొని కస్టమరు ఒక యాభై వేల సాలరీ ఉంది. తనకి ఎంత ఎలిజిబిలిటీ అవుతది లోను అని మనం ఒక పారామీటర్‌లో చెక్ చేసుకొని మొత్తం ఇచ్చేస్తాం అన్నమాట అట్లా.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు మేజర్‌గా ఇందులో ఆహ్, ఒకసారి మీ మాటల్లో అన్‌లిస్టెడ్, లిస్టెడ్ అని ఉంది.
హ్మ్.
ఈ అన్‌లిస్టెడ్, లిస్టెడ్ అనేది మీరు ఎలా ఐడెంటిఫై చేస్తారు? మరి ఈ ఇది ఈ ప్రాసెస్‌లో మీకు బ్యాంక్ నుంచి ఏదన్నా లిస్టింగ్ వస్తదా? లేకపోతే ఈ కంపెనీస్‌కి మనం పర్టిక్యులర్‌గా చేస్తామని బ్యాంక్ ఏదన్నా చెప్తారా? లేకపోతే మీరు ఎలా ఎలా చెక్ చేస్తారు ఇది?
ఆ! ఇప్పుడు ఇది గుడ్ క్వెషన్ ఇప్పుడు.
యాహ్!
అందరికంటే చాలా మందికి తెలీదు. అన్‌లిస్టెడ్ కంపెనీ, లిస్టెడ్ కంపెనీస్ గురించి చాలా మందికి తెలీదు.
అవును.
ఏందంటే ఇప్పుడు మేము digi loans మేము నెం ఇండియాలో number one distribution company.
హ్మ్.
Loans provide చేస్తాం. All types of loans provide చేస్తాం.
ఓకే.
మేము అనేది మాకనేది ఏందంటే కొన్ని బ్యాంక్స్, ఎన్‌బీఎఫ్‌సిస్ తోటి రిలేషన్ ఉంది.
అవును.
అయితే ఇదేంటంటే అంటే మనకు ఆ బ్యాంక్ పాలిసీ ప్రకారం, ఆ bank policy or N B F Cs policy listed వాళ్ళనేది ఏందంటే వాళ్ళ దగ్గర ఒక బేస్డ్ ఆన్ లిస్ట్ ఉంటది కంపెనీస్.
ఓకే. Okay. ఓకే.
ఏంటంటే ఈ ప్రొఫైల్ వాళ్ళకు వాళ్ళ కంప్ వాళ్ళ బ్యాంక్‌లో సూట్ అవుతదా? వాళ్ళ ఎన్‌బీఎఫ్‌సి are bank are ఎన్‌బీఎఫ్‌సిలో suit అవుతదా లేదా? కంపెనీ ప్రొఫైల్ బట్టి.
ఓకే.
అలాంటన్నప్పుడు వాళ్ళు ఒక కంపెనీని లిస్ట్ చేస్తారు.
ఓకే.
లిస్ట్ చేస్తారు. ఆ లిస్ట్ లిస్ట్ ప్రకారం cat A, super cat A, cat A అని చెప్పేసి సమ్ ప కంపెనీస్ ఉంటాయి.
అవును.
దాంట్లో ఉన్న దాన్ని బట్టి ఏందంటే కంపెనీ లిస్టెడ్ అయిన కంపెనీకి, నాన్ లిస్టెడ్ అయిన కంపెనీకి డిఫరెంట్ ఉంటది కంపల్సరీ.
ఓకే.
లిస్టెడ్ అయిన కంపెనీకొచ్చేస్తే మనము అన్ని విధాలు super cat A, cat cat B some ఇట్లా ఉంటది.
ఓకే.
దానికి ప్రియారిటీ ఎక్కువుంటది.
ఓకే.
ఎందుకంటే కంపెనీ ఎంసీఎల్ ఉంది. ఇన్ని ఇయర్స్ నుంచి రన్నింగ్ అవుతుంది. పెయిడ్ ఆఫ్ క్యాపిటల్ బాగుంది. అథరైజ్డ్ క్యాపిటల్ బాగుంది. బ్యాంక్స్ అన్నీ చూసుకొనే లిస్టెడ్ ఏర్పడతది.
ఓకే. ఓకే.
ఆ!
ఓకే.
ఇప్పుడు startup companies vintage three years అయింది. తర్వాత ఓకే కొంచెం బెటర్ అవుతుంది. అది ఇది అన్నప్పుడు మనకేందంటే క్యాట్ డి ప్రొఫైల్ గిట్లా మనం లిస్టింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు.
Okay. Okay.
Okay. Best ఉంది. ఇప్పుడిప్పుడే కొంచెం స్టే బై స్టే అవుతుంది. ప్రీవియస్ ఫైనాన్షియల్ ఇయర్‌కి ఈ ఇయర్‌కి కొంచెం ఆహ్, గ్రోత్ ఉంది అన్న ఆ!
Change ఉంది అనే దాంట్లో
చేంజ్ ఉంది. హ్మ్. దాంట్లో ఏందంటే మనం ఏందంటే కొన్ని కంపెనీస్ బ్యాంక్‌కి అప్రోచ్ అయ్యి ఆహ్, క్యాట్ డి కింద ప్రొఫైల్ అనేది మనము పుష్ చేయొచ్చనమాట.
చేస్తున్నారు. ఓకే.
ఆ!
ఓకే.
దానివల్ల.
ఇక్కడ మీరు చెప్పినట్టు ఏదైతే categorization cat A, cat A, cat B, K super A అని ఏదో చెప్పారు.
అవును.
వీళ్ళకి ఏం బెనిఫిట్స్ ఉంటాయి మనకి? బేసిక్‌గా బ్యాంక్ నుంచి ఏం బెనిఫిట్స్ పొందుతారు వాళ్ళు?
ఆ! ఇది, ఇది చాలా బెనిఫిట్స్ అయిన క్వెషన్.
ఓకే.
ఏందంటే కస్టమరు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కంపెనీ ఎగ్జాంపుల్ తీసుకుంటా.
చెప్పు.
టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అని ఉంది.
అవును.
ఇప్పుడు అన్ని బ్యాంక్స్‌లలో ఎన్ ఎన్‌బీఎఫ్‌సిలో Cat A profile. Customer salary minimum fifty thousand above ఉంటది.
ఓకే.
కంపెనీ బెటర్ కంపెనీ కాబట్టి, టాటా కంపెనీ కాబట్టి Fifty thou దాన్ని నేను ప్రమోట్ చేయట్లని అనట్లేదు.
Okay. Okay.
Just example చెప్తున్నాను నేను Tata company.
Okay. Okay.
ఆ! అయితే ఏమైతుందంటే మంచి ప్రొఫైల్ ఫిఫ్టీ థౌసండ్ సాలరీ తోటి వచ్చిండు కస్టమర్.
ఓకే.
అయితే ఇప్పుడు ఇక్కడ ఏందంటే బ్యాంక్స్ ఏం చేస్తాయంటే సూపర్ క్యాట్ ఏ కంపెనీకి Cat B company, Cat C, Cat D అని ఉంటాయి.
ఓకే.
దీంట్లో కానీ ఏందంటే స్పెషల్‌గా ఒక రేట్ అనేది ఏర్పాటు చేసుకుంటారనమాట. Cat A super Cat A ఆ!
Okay. Okay. బ్యాంకే ఒక రేట్ అనేది డివైడ్ చేసుకొని పెట్టుకుంటది.
ఒక రేట్ అనేది డివైడ్ చేసుకుంటది.
ఓకే.
ఒక ప్రాసెసింగ్ ఫీజ్ అని, ఒక కస్టమర్‌కి ఇంత ప్రాసెసింగ్ ఫీజు, ఆహ్, ఒక ఇంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి బ్యాంక్ ఒకటి ఏర్పాటు చేసుకొని పెట్టుకుంటది.
హ్మ్.
ఆ ప్రొఫైల్ ఏందంటే కంపల్సరీ బ్యాంకే అప్రోచ్ అవుతది.
ఓకే.
మీకు ఇలా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ సమ్ ఇక్కడ బ్యాంక్స్‌లో తక్కువ ఉంది. ఇక్కడ తీసుకోండి మీకు గుడ్ ప్రొఫైల్ అని చెప్పేస్తారు.
ఓకే.
ఇట్లా అన్నమాట రేటు. ఇప్పుడు క్యాట్ డి తీసుకున్నాం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ క్యాట్ డి అనుకో, twenty four percent eighteen to twenty four percent rate of interest ఉంటది.
హుహు.
అంటే based on profile. Customer profile, company profile.
Okay.
ఆ!
ఓకే.
అలా.
సో, ఇక్కడ మేజర్‌గా మీరు చెప్పినట్టు ఏదైతే కంపెనీ కేటగరైజేషన్ చేసి చెప్తున్నారు.
అవును.
ఇదంతా మీ దగ్గర నుంచే మీరే కస్టమర్‌కి గైడ్ చేస్తారా? లేకపోతే మీరే ఎవరైతే సోర్స్ చేసుకొనొస్తారో పర్సన్, ఆ పర్సన్‌కి మీరు ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్‌లో ఈ పీఎఫ్ అనేది మీ digi loans తరఫు నుంచే చెప్తారా?
హ్మ్.
లేదంటే బ్యాంక్ ఇచ్చింది బ్యాంకే డైరెక్ట్‌గా వాళ్ళకి చెప్తదా?
లేదు. మేము మా digi loans నుంచే చెప్తాం.
ఓకే.
ఆహ్, ఒక్కోసారి అంటే బ్యాంక్ అనేది మా బ్యాంక్స్ మేము టై అప్ ఉన్నాం కాబట్టి బ్యాంక్స్ మాకు రేట్స్ ఇస్తది.
ఓకే. ఓకే.
ఆ! ఈ కంపెనీకి స్పెషల్ మంత్లీ మంత్లీ రేట్స్ అనేవి చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఓకే.
ఈ ఈ కంపెనీకి స్పెషల్ రేట్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇట్లా వచ్చినాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి సమ్మర్ స్పెషల్ బోనాంజా రేట్స్ అని సమ్ ఇస్తూనే ఉంటదనమాట.
ఓకే. ఆహాహా!
మార్కెట్‌లో కొత్తగా వస్తున్నాయి కదా! ఈ ఆఫర్స్ అనేది ప్రొవైడ్ చేస్తూనే ఉంటారు బ్యాంక్స్ వైస్‌గా, ఎన్‌బీఎఫ్‌సీస్ వైస్‌గా. ఇప్పుడు ఒక పర్సన్ మా దగ్గర వర్క్ చేసే పర్సన్ సోర్సింగ్ చేసుకొని వచ్చారు ఒక ఫైల్.
ఓకే.
ఆహ్, కస్టమర్ వచ్చేసి క్యాట్ బి ప్రొఫైల్ అనుకుందాం.
ఓకే.
వచ్చారు. వచ్చి బెస్ట్ రేట్ ఎక్కడుంది ఏందని చెప్పేసి మమ్మల్ని అప్రోచ్ అవుతారు.
హ్మ్.
మమ్మల్ని అప్రోచ్ అవుతారు. ఎందుకంటే మా person digi loans employee.
Okay.
మాకు సోర్సింగ్ చేసే అతను ఒక ప్రొఫైల్ తీసుకొని వస్తారు. ఫిఫ్టీ థౌసండ్ శాలరీ ఉంది. బెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కావాలి. కస్టమర్‌కి ఒక ten to fifteen lakhs requirement loan ఉంది. ఆహ్, మనకు ప్రాసెసింగ్ ఫీజ్ బెస్ట్ ఉండాలి అని చెప్పేసి మా దగ్గరికి సోర్సింగ్ తీసుకొని వచ్చింది. మేము దాన్ని ఏం చేస్తామంటే ఆహ్, డివైడ్ చేస్తాం. ఏ బ్యాంక్‌లో బెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది ఏందని చెప్పేసి దాని నుంచి మేము కస్టమర్‌కి ఇప్పించి సాటిస్ఫై చేయగలుగుతాం. అట్లా.
ఓకే.
హ్మ్.
హుహు. ఇప్పుడు మీరేదైతే సోర్సింగ్ అని చెప్పారో పర్సను.
హ్మ్.
ఇప్పుడు ఈ సోర్సింగ్ అనే పర్సన్‌ని digi loans ఎలా టై అప్ చేస్తుంది?
సోర్సింగ్
ఈ టై అప్ చేసిన పర్సన్‌కి వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి digi లోన్స్‌లో? మరిన్ని అప్డేట్స్ కోసం ఆహ్, మళ్ళీ కలుద్దాం చంటి గారిని. ఈ digi loans అనే దాన్ని ఇంకొద్దిగా తెలుసుకోవాలని ఆ ఆ క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. So, thanks for the day Chanti గారు.
ఓకే అండి. Thank you. Compulsory కలుద్దామండి. Thank you.